Visakha స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిపై ఉత్కంఠ కొనసాగుతోంది. రకరకాల పేర్లు వినిపించినా ఇంతవరకు ఎవరి పేరును సీఎం chandrababu ఖరారు చేయలేదు. నిన్న స్పష్టత ఇస్తారనుకున్నా అది వాయిదా పడింది. అసలు పోటీ చేస్తారా లేదా అన్నదానిపై కూడా క్లారిటీ రావాల్సి ఉంది. విశాఖ స్థానిక సంస్థల పోరులో వైసీపీకి బలముంది. కొంతమంది వైసీపీ ప్రజాప్రతినిధులు టీడీపీలో చేరినా ఇంకా ఎడ్జ్ మాత్రం వైసీపీకే ఉంది. పైగా విశాఖ జిల్లాపై పట్టున్న బొత్సను రేసులో దించింది. ఇప్పటికే ఓటర్లను క్యాంపులకు తరలించింది. ఇటు బొత్స సత్యనారాయణ దూకుడు పెంచారు. ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గాల వారీగా భేటీలు నిర్వహిస్తున్నారు. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిపై ఉత్కంఠ కొనసాగుతోంది. రకరకాల పేర్లు వినిపించినా ఇంతవరకు ఎవరి పేరును సీఎం chandrababu ఖరారు చేయలేదు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర విశాఖ నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Ravichandra, over to you.
Bhogi, Uttarandhra Visakha జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఉత్తరాంధ్ర నాయకత్వం అంతా కూడా చాలా ఫోకస్డ్గా పనిచేస్తోంది. అయితే అభ్యర్థి ఖరారు విషయంలో ఇప్పటివరకు ఏకాభిప్రాయం రాలేదు. పోటీ చేయాలా వద్దా అని ఒక సందిగ్ధత కూడా ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. కానీ అయితే పోటీ మాత్రం అనివార్యంగా ఉంటుందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ పోటీ అనివార్యమైతే అభ్యర్థిత్వం ఎవరిని ఖరారు చేయాలనే దాని మీద కొంత సందిగ్ధత ఉంది. అది ఒకటి రెండు రోజులు అంటే రేపటికి సాయంత్రానికి దాని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న బొత్స సత్యనారాయణ ఇప్పటికే తొలి విడత ఎన్నికల ప్రచారాన్ని పూర్తి చేశారు. ప్రస్తుతం ఆయన ఒక కార్పొరేటర్లతో సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఆ సమావేశానికి సంబంధించిన విజువల్స్ కూడా చూడొచ్చు. మొత్తం నలభై ఒక్క మంది కార్పొరేటర్లు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశం తర్వాత ఇప్పటికే తొలి విడత ప్రచారం పూర్తయినందున మరోసారి ప్రచారాన్ని విస్తృతం చేయడంతో పాటుగా తమకున్న బలాన్ని, సంఖ్యాబలాన్ని కూడా నిలబెట్టుకునే దిశగా వైసీపీ కీలకమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికే వైసీపీకి సంబంధించి నూట ఐదు మంది కార్ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు పర్యటనలో ఉన్నారు. వారంతా కూడా విహారయాత్రల కోసం వెళ్లిన పరిస్థితి ఉంది. మరికొంతమందిని కూడా క్యాంపులకు తరలించే అవకాశం ఉంది. ఓవరాల్గా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి వ్యూహాలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు కూటమి తరపున అభ్యర్థిత్వం ఇంకా ఖరారు కాలేదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తన ఎన్నికల ప్రచారాన్ని చాలా ఉధృతంగా నిర్వహిస్తోంది. తొలి విడత ప్రచారం పూర్తయింది. ఈ నెల పదమూడుతో నామినేషన్ల గడువు కూడా ముగుస్తున్నందున ఇంకా రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. రేపు ఎలాగైనా టెక్నికల్గా హాలిడే ఉంది కాబట్టి సోమవారం, మంగళవారం మాత్రమే సమయం ఉంటుంది. ఆ కూటమి అభ్యర్థి ఖరారైతే సోమవారం నాడు లేదా మంగళవారం నామినేషన్ చేసే అవకాశం ఉంది. ఇక సమయం దగ్గర పడుతున్న కొద్దీ కూటమికి సంబంధించి అభ్యర్థిత్వం పైన ఉత్కంఠ కొనసాగుతుంది. ఇప్పటికే ఐదుగురు సభ్యులతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మాజీ మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలతో కూడిన కమిటీ అభ్యర్థిత్వం విషయంలో ఒక క్లారిటీకి వచ్చి హైకమాండ్కి తెలియజేయబోతోంది. ఇది ఈరోజు ఆ కమిటీ కూర్చొని ఒక నిర్ణయానికి రావాలని, ఒకటివైపు సంఖ్యాబలం ఆధారంగా పోటీ పెట్టాలా లేదా అని సందిగ్ధత కూడా ఉన్న తరుణంలో ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం ఉత్కంఠ కొనసాగుతుంది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం అప్పటికే తన పదిహేను నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే ప్రచారాలు కానీ ఆత్మీయ సమావేశాల పేరుతో బొత్స సత్యనారాయణ విస్తృతంగా తిరుగుతున్నారు. ఆయన అయితే తొలి విడత ప్రచారాన్ని పూర్తి చేసిన పరిస్థితి మనకు ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో కనిపిస్తోంది. Okay.
Thank you Ravichandra.